కనక మహాలక్ష్మి గురువుగారి దగ్గరకు వెళ్తుంది. గురువుగారు ధ్యానంలో ఉంటారు. స్వామి అని చెప్పి కనక మహాలక్ష్మి పిలవటంతో ధ్యానంలో నుంచి గురువుగారు బయటికి వస్తారు. మీ ధ్యానానికి భంగం కలిగించినందుకు నన్ను క్షమించండి గురువుగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటే అక్కడ కొడుకు పెళ్లి కుదిరిందన్న సంతోషం యమునమ్మ గారిలో లేదు. ఒక పక్క పెళ్లిపీట లెక్కాల్సిన విహారీ గారిలో కూడా సంతోషం కనిపించట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది స్వామీజీ? మీరు చెప్పినట్టు పూజ జరిపించినా కూడా అక్కడ ఎవరు ఎందుకు సంతోషంగా లేరు అని కనక మహాలక్ష్మి గురుగారికి చెప్పి బాధపడుతూ ఉంటుంది. నీ సంకల్పంలోనే లోపముంది. మీ మధ్య జరిగింది బొమ్మల పెళ్లి కాదు, ఆ దైవానుగ్రహంతో జరిగిన పెళ్లి అని స్వామీజీ చెప్తూ ఉంటే మా పెళ్లి పొరపాటున జరిగింది స్వామీజీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విధిరాతను పొరపాటని మీరనుకుంటున్నారు. అతని భార్యగా నిండు నూరేళ్లు నువ్వు అతని బాధ్యతను మోయాల్సిందే అని గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్పడంతో కనక మహాలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.